హాయ్ అండి, నమస్తే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశలు, పల్లీలు, పచ్చి కొబ్బరితో చట్నీ చేశాను. చాలా టేస్ట్గా ఉంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పల్లీలు పచ్చి కొబ్బరితో చట్నీ తయారు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి టూ మినిట్స్ పాటు. చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నానండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడ రెండు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, రుచి సరిపడిన సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం ఒకసారి మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు తయారు చేద్దాం. మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు, ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకి చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. పల్లీలు పచ్చి కొబ్బరితో చట్నీ దోశలకి, ఇడ్లీకైనా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా మిక్సీలో చేసుకున్న చట్నీ ఉంది కదండి, ఆ చట్నీలో తాలింపు వేసుకొని ఇలా పక్కన పెట్టుకుందాం అండి, కలిపేసుకొని. ఇప్పుడు దోశలు వేద్దామండి. ఈ దోశల పిండి నేను ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పుకి టూ గ్లాస్ రైస్ వేసుకొని సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టి మిక్సీలో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇలా మార్నింగ్ ఇలా దోశలా వేసుకోవడమే. ఇలాగా దోశలు వేసుకొని ఒకే దోశ పిండితో మూడు రకాలుగా దోశలు వేసుకోవచ్చండి. ఎలా వేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా నేను ప్లెయిన్ దోశ వేస్తున్నానండి. పిల్లలకి ప్లెయిన్ దోశ తింటారు కదండి, ఆనియన్స్ అవి వేస్తే సరిగా తినలేరు పిల్లలు, అందుకని ముందుగా ప్లెయిన్ దోశ వేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. పల్లీలు పచ్చి కొబ్బరితో చట్నీ ఇలా దోశలు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా బాగా ప్లెయిన్ దోశలు వేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి దోశల పిండి కూడా.
చూసారు కదా, దోశ అనేది బాగా కాలుతున్నాయి. ఇలా ప్లెయిన్ దోశ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ దోశ వేసుకోవచ్చండి. ఇలా సేమ్ ఇంకా అలానే ప్లెయిన్ దోశలానే వేసుకొని పైన ఆనియన్స్ కట్ చేసి చిన్న ముక్కలుగానే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ దోశ వేసుకున్నాను. చాలా ఈజీ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటాయండి. చాలా రకాలుగా వేసుకోవచ్చు దోశలు అనేది. నేనైతే మూడు రకాలుగా వేసుకున్నాను. కొంతమంది మసాలా దోశ వేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటుంది అనేసి. మేమైతే మసాలా దోశ తినమండి, అందుకే వేసుకోలేదు. ఈ మూడు రకాల దోశలు వేసుకున్నాం. ఇలా ఆనియన్స్ దోశ వేసుకుంటే చాలా బాగుంటాయండి తినడానికి ఆనియన్స్ వేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇలా మొత్తం ఆనియన్స్ దోశలు వేసుకున్నాను. ఇలా ఆనియన్స్ దోశ వేసుకున్న తర్వాత ఎగ్ దోశ కూడా వేసుకున్నానండి లాస్ట్లో. ఎగ్ దోశ కూడా హెల్త్కి మంచిదే కదా, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందని ఎగ్ దోశ కూడా వేసుకున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా సేమ్ ఇంక ఒకే పిండితో ఇలా మూడు రకాలుగా దోశలు వేసుకుంటే మనకి ఎక్కువ కష్టం కూడా అనిపించదండి. తినడానికి కూడా వెరైటీగా ఉంటాయి, ఇష్టంగా తినచ్చు. ఇలా సేమ్ అలానే దోశ వేసుకొని ఒక ఎగ్ తీసి గ్లాసులో వేసుకున్నానండి. అంటే ఎగ్ ఎలా ఉందో చూసి వేసుకున్నాను అనమాట. ఇలా ఎగ్ గ్లాసులో వేసుకొని సాల్ట్ కారం వేసి ఇలా మొత్తం కలిపేసి స్టవ్ మీద ప్యాన్ మీద వేసిన దోశలోని ఇలా కలిపిన ఎగ్ మిశ్రమం మొత్తం ఇలా వేసుకొని పైన కొంచెం ఆనియన్స్ వేసుకుంటే ఎగ్ దోశ రెడీ అయిపోద్దండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఎగ్ దోశ కూడా. సేమ్ ఇంకా అలానే చూసారు కదా ఎలా బాగా అవుతుందో ఎగ్ దోశ కూడా. చాలా ఈజీగా చేసుకోవచ్చండి egg dosa, plain dosa, onions dosa. ఇంకా చాలామంది కారం దోశ, మసాలా దోశ చాలా వేసుకుంటారు. నేనైతే మూడు రకాల దోశలు వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయండి. చట్నీ దోశలు కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా బాగా కాలింది ఎగ్ దోశ, బాగా కాల్చుకోవాలి. ఇలానే మిగతా దోశలు కూడా ఇలానే వేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలానే మిగతా దోశలన్నీ కూడా వేసుకున్నాను. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. పల్లీలు కొబ్బరితో చట్నీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.